Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కరివేపాకు నిలువ పచ్చడి. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే ఈ కరివేపాకు నిలువ పచ్చడి అనేది 6 నెలల పైనే నిల్వ ఉంటుంది. కరివేపాకు నిలువ పచ్చడి అనే కాకుండా కరివేపాకుతో డైలీ ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలాగే కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కాలి గోళ్ళు కానీ చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ అధిక మోతాదులో ఉంటాయి. అంతేకాకుండా ఐరన్, కాల్షియం, అలాగే vitamin A, B, C and E అధిక మోతాదులో ఉంటాయి. ఇవి గుండె జబ్బులు రాకుండా నివారిస్తుంది. అంతేకాకుండా బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు డైలీ కరివేపాకుతో ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల బీపీ షుగర్లు కానీ కంట్రోల్లో ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు నిలువ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ముందుగానే కరివేపాకుని ఒక 2 సార్లు వాష్ చేసేసి ఫ్యాన్ కిందనే ఒక క్లాత్ పైన ఆరబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా పొడి పొడిగా అయ్యేలాగా ఆరబెట్టి పెట్టేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం కప్పు కొలతలతో కొలిచేసేసి తీసుకున్నామంటే మనకు మెజర్మెంట్స్ అన్నీ కానీ కరెక్ట్గా తెలుస్తాయి. నేను ఇక్కడ ఈ చిన్న కప్పుతో కొలిచేసి తీసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్న కరివేపాకు వచ్చేసి ఈ కప్పుతో నాకు ఒక 5 కప్పులు కరివేపాకు అనేది రావడం జరిగింది. కరివేపాకుని ఈ విధంగా కొలిచేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం చింతపండును కానీ మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ, అంటే 3/4 కప్పు వరకు చింతపండును తీసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే 130 గ్రాముల వరకు తీసుకున్నాను అనమాట. మనం ముందుగా ఈ పచ్చడిలోకి చింతపండుని ఉడికించేసి తీసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిలోకి ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండుని వేసుకొని, ఇది ఏ కప్పుతో అయితే చింతపండుని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని తీసుకొని చింతపండుని ఉడికించేసి తీసుకోవాలి. చింతపండుని ఎప్పుడైనా సరే పచ్చళ్ళలో వాడేటప్పుడు దాంట్లో గింజలు కానీ అలాగే పీచు లాంటివి ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించేసి తీసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి హాఫ్ అవ్వాలన్నమాట వాటర్ క్వాంటిటీ అనేది. అప్పటి వరకు మన చింతపండు అనేది చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, చింతపండు చక్కగా ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకా కాస్త దగ్గరకు అవుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అండ్ అలాగే ఒక 2 స్పూన్ల వరకు మినపప్పును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 15 వరకు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. మీరు ఎండుమిర్చినైనా వాడుకోవచ్చు, లేదంటే ఎండు కారాన్నైనా వాడుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియాలను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
ఈ ధనియాలు పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ధనియాలు వేసుకొని పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక 1 స్పూన్ వరకు ఆవాలను కానీ యాడ్ చేసుకొని వీటిని కానీ బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. నేను ఇక్కడ ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా కదా, మీరు కావాలంటే డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే మనము ఈ విధంగా ఆయిల్లో వేసుకొని పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. మనం తీసుకున్న పప్పులు అలాగే ఎండుమిర్చి కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి పప్పులు అలాగే పోపును ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండి కదుపుతూ చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మన పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల స్టవ్ పైన అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము పక్కన తీసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలైతే 2 బ్యాచెస్ కిందన్నా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద కడాయిని తీసుకున్నా కాబట్టి ఒకే బ్యాచ్ కింద ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకుని ఈ విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయింది. మనకు మరీ క్రిస్పీగా ఏం అవసరం లేదనమాట. దాంట్లో ఉండే వాటర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఇంకిపోయేసి ఈ విధంగా తయారైతే చాలు. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్న పప్పుల్లోకి ఒక పావు కప్పు వరకు కల్లుప్పుని తీసుకోండి. అలాగే కలర్ కోసం అన్నట్టు నేను ఇక్కడ 1 స్పూన్ వరకు పసుపుని తీసుకుంటున్నాను. పసుపు అనేది పచ్చళ్ళలోకి కంపల్సరీ యాడ్ చేస్తేనే కలర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా చల్లారబెట్టుకున్న కరివేపాకును కానీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మిక్సీ పట్టేసి తీసుకుందాం. కరివేపాకు అనేది చక్కగా మ్యాష్ అయిపోవాలన్నమాట దీంట్లోకి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీంట్లోకి ఆల్రెడీ మనం చింతపండుని ఉడికించి చల్లారబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కానీ ఇందులో యాడ్ చేసేసుకోండి. మనం ఇందులోకి ఎలాంటి వాటర్ అనేది వాడట్లేదనమాట. ఓన్లీ చింతపండు ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళతోనే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా బ్లెండ్ చేసేసి తీసుకున్నామంటే మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. మనకు మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త పలుకులుగా ఉంటేనే మనం తినేటప్పుడు పప్పులన్నీ తగులుతూ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే కరివేపాకును మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు ఆయిల్ని తీసుకోండి. మీరు వచ్చేసి పల్లీల నూనెతో లేదంటే నువ్వుల నూనెతో, సన్ఫ్లవర్ ఆయిల్తో దేంతో అయినా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ ఆయిల్ బాగా వేడెక్కే వరకు వేడి చేసుకోండి.
బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతుల్ని తీసుకుంటున్నాను. మెంతులు మనం తినేటప్పుడు పచ్చళ్ళు తగులుతూ ఉంటే కొంచెం చేదు వస్తుంది కదా, అందుకనేసి మెంతులు తక్కువే వేసుకోండి. అలాగే ఒక 4 వరకు ఎండుమిర్చి, అలాగే ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్నాను, అవిగానే వేసుకుందాం. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు వెల్లుల్లి ఎక్కువ ఇష్టపడే పని అయితే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉండే ఫ్లేవర్స్ అన్నీ కానీ బయటకు వచ్చి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 3 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనము ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి కరివేపాకు ఈ వేడితోనే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకొని పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు పోపు అనేది పూర్తిగా చల్లారాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. పోపు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ కరివేపాకు పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ పోపు మొత్తం ఈ కరివేపాకు పచ్చడికి పూర్తిగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా మన పచ్చడి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. కలర్ అయినా స్ట్రక్చర్ అయినా అలాగే టేస్ట్ అయినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా పచ్చడి వేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర జాడీలు ఉంటే జాడీలు పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ డబ్బాల్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం అయితే ప్లాస్టిక్ డబ్బాలని అవాయిడ్ చేయడానికి చూస్తానన్నమాట. పచ్చళ్ళలోకి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు అయ్యాక ప్లాస్టిక్ అనేది స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం ప్లాస్టిక్ డబ్బాలు అయితే అవాయిడ్ చేసి మీరు కానీ ఈ విధంగా గాజు సీసాల్లో కానీ లేదంటే జాడీల్లో కానీ పెట్టుకున్నారంటే మన పచ్చడి అనేది ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. ఈ కరివేపాకు పచ్చడి రైస్లోకి, ఇడ్లీ, దోశల్లోకి ఎందులోకి తిన్నా టేస్ట్ అదిరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైంలో పిల్లలు ఉండేవాళ్ళు స్కూల్ టైం అయిపోతుంది అనేసి హడావిడిలో ఉంటారు కదా, ఎప్పుడైనా కర్రీ చేసే టైం లేనప్పుడు వేడివేడి అన్నం చేసి దాంట్లో కొద్దిగా నెయ్యి ఈ పచ్చడి కలిపేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా కరివేపాకు వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి కరివేపాకుతో చేసే రెసిపీస్ని పిల్లలకి మ్యాక్సిమం వీక్లీ 2-3 టైమ్స్ అన్న పెడుతూ ఉన్నట్లయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా పెరుగుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కరివేపాకు నిలువ పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.